నెలసరి రోజుల్లో గుడికి వెళ్ళడం నిషేధం. నెలసరి అనగానే చాలామంది ఆడవాళ్లకు భయం మొదలవుతుంది. కొందరికి పీరియడ్స్ అనేమి సులువుగానే ఉన్నా మరికొందరికి మాత్రం నిజంగానే హర్రర్ సినిమా చూసినట్టే ఉంటుంది. నడుము నొప్పి, కడుపులో నొప్పి, తీవ్రంగా రక్తస్రావం, నీరసం, కర్యు తిరగడం, హార్మోన్ల లోపం, ఇన్బ్యాలెన్స్, చాలా చాలా రకాల సమస్యలు ఉంటాయి. అందులోనూ కొందరి ఇళ్లల్లో ఎలా ఉంటుందంటే అది ముట్టుకోకూడది, ఇమి చేయకూడదు, పిల్లల్ని ఎత్తుకోకూడదు, ఇలా రకరకాల మంటిమి ఉంటాయి. వీటితో ఆ మహిళలతో పాటు ఇంట్లోని వారు కూడా ఆ 3 రోజులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. నడుము నొప్పి, కడుపులో నొప్పి, తీవ్రంగా రక్తస్రావం, నీరసం, కర్యు తిరగడం, హార్మోన్ల లోపం, ఇన్బ్యాలెన్స్, చాలా చాలా రకాల సమస్యలు ఉంటాయి. అందులోనూ కొందరి ఇళ్లల్లో ఎలా ఉంటుందంటే అది ముట్టుకోకూడది, ఇమి చేయకూడదు, పిల్లల్ని ఎత్తుకోకూడదు, ఇలా రకరకాల మంటిమి ఉంటాయి. వీటితో ఆ మహిళలతో పాటు ఇంట్లోని వారు కూడా ఆ 3 రోజులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. మహిళలను పీరియడ్స్ సమయంలో పక్కకు ఉండమని చెప్పారు. కాని అందులో ఉండే సూక్ష్మాలను ప్రస్తుతం జనాలు గ్రహించలేకపోతున్నారు. వీటిని కొందరు జాగ్రత్తగా కొట్టి పడేస్తున్న పల్లెటూర్లలో మాత్రం ఆ నియమాలు, 3 నమ్మకాలను అలాగే పాటిస్తున్నారు. అయితే మహిళలు పీరియడ్స్ వెనుక పెద్దలు చెప్పిన సూక్ష్మ లోపాలే కాకుండా పలు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. వాటిని గ్రహిస్తే మహిళలు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 1. ఎందుకు స్నానం చేయవద్దు అంటారు అంటే, మహిళలు నెలసరి సమయంలో ఎండోమెట్రియం అనేది మందంగా తెరిగా ఫలదీకరణం చెందదు. అది అండంతో పాటు రక్తస్రావం ద్వారా శరీరం నుండి వెళ్ళిపోవాలి. లేదంటే సంతాన సాఫల్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. 2. మహిళలు పీరియడ్స్ ఉన్న వెంటనే నీళ్లు పోసుకుంటే శరీరంలో రక్తస్రావం అనేది ఆగిపోతుంది. కాని పూర్తి స్థాయిలో రక్తస్రావం జరగడం అవసరం. 4. గుడికి ఎందుకు నిషేధం అంటే పూర్వం దేవాలయాలు ఉరి చెమర ఎక్కడో ఉండేది. అక్కడకు వెళ్లాలంటే చాలా దూరం నడవాల్సి ఉంటుంది. ఇలా నడవడం వల్ల మహిళలకు అధిక రక్తస్రావం అవుతుంది. అందుకే వెళ్ళకూడదని అంటారు. దూరం నడవాల్సి ఉంటుంది. ఇలా నడవడం వల్ల మహిళలకు అధిక రక్తస్రావం అవుతుంది. అందుకే వెళ్ళకూడదని అంటారు. 5. అదే విధంగా మరో విషయం ఏమిటంటే గుడికి వెళ్ళే గుడికి వెళ్లే కార్యక్రమంలో క్రూర మృగాలు రక్తవాసన పసిగట్టి దాడి చేసే ప్రమాదం ఉందని దైవదర్శనాన్ని నిషేధించారు. అంతేకాకుండా శరీరం అలసిపోతుంది. ఆ సమయంలో ఎలాంటి కార్యక్రమాలు జరపరాదు.